Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ముందుగా నిన్న టెస్ట్ కింద అడిగిన రెండు క్వశ్చన్లకి ఆన్సర్ తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, యుఎన్డిపి రెండు వేల ఇరవై నాలుగు విడుదల చేసిన రెండు వేల ఇరవై రెండు లింగ అసమానత సూచీలో భారతదేశ ర్యాంక్ ఎంత? ఆన్సర్ నూట ఎనిమిదవ rank. Second question, one nation one ఎలక్షన్పై ఏర్పాటైన ఈ కమిటీకి చైర్మన్ ఎవరు? ఆన్సర్ రామ్నాథ్ కోవింద్ గారు. ఈ కమిటీ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో తన నివేదికను సమర్పించింది. సో ఫ్రెండ్స్, ఇవాళ కరెంట్ అఫైర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్పై ఐక్యరాజ్య సమితి మొదటి అంతర్జాతీయ సమావేశం ఏ దేశ అధ్యక్షతన జరిగింది? నెక్స్ట్, ఇటీవల వార్తల్లో ఉన్న భద్రా టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? నెక్స్ట్, ఇటీవల యూనిసెఫ్ ఇండియా తన బ్రాండ్ అంబాసిడర్గా ఎవరిని నియమించింది? నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు యునెస్కో గిలోన్ కానో అవార్డు ఎవరికి లభించింది? నెక్స్ట్, ఇటీవల ఏడవ Bharat Indonesia joint defence cooperation committee సమావేశం ఎక్కడ జరిగింది? నెక్స్ట్, ప్రపంచంలోనే మొట్టమొదటి ఏఐ దౌత్యవేత్త విక్టోరియా షీని ఎవరు ప్రారంభించారు? నెక్స్ట్, మొదటి స్వదేశీ మానవరహిత బాంబర్ విమానం ఎఫ్డబ్ల్యూటి టూ హండ్రెడ్ బిని ఇటీవల ఎక్కడ ఆవిష్కరించారు? నెక్స్ట్, జిఎస్టీ అప్పీలేట్ ట్రిబ్యునల్ అధిపతి పదవికి ఇటీవల ఎవరు నియమితులయ్యారు? నెక్స్ట్, ఏ రాష్ట్రానికి చెందిన ఆక్రాజ్ వస్త్రకళ జిఐ ట్యాగ్ పొందింది? నెక్స్ట్, ఇటీవల ఎనిమిది రైల్వే స్టేషన్ల పేర్లను కేంద్ర ప్రభుత్వం ఎక్కడ మార్చింది? సో ఈ ఫ్రెండ్స్ ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్కు ఆన్సర్తో పాటు వాటి రిలేటివ్ క్వశ్చన్స్ మరియు స్టాటిక్ జీకేలు కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంట్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇది మీకు ఫ్రీగా కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది friends. Thank you. So current affairs start చేద్దాం. First question, digital public infrastructure ఐక్యరాజ్య సమితి మొదటి అంతర్జాతీయ సమావేశం ఏ దేశ అధ్యక్షతన జరిగింది? Answer option C India. Important point చూద్దాం. యుఎన్ డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతర్జాతీయ సమావేశం ఎన్నవదంటే ఇది మొదటిది, ఫస్ట్ స్టార్టింగ్ మన ఇండియాలోనే జరిగింది. యుఎన్ఓలో భారతీయ ప్రతినిధి ప్రజెంట్ రుచితా కాంబోజ్ గారు ఉన్నారు. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఈ సమావేశంలో మొదలుపెట్టిన ఒకే ఒక స్టార్టప్ ఏమిటయ్యా అంటే జోకాటో అనే స్టార్టప్ని ఈ సమావేశంలో మొదలుపెట్టారు. అయితే యుఎన్ఓ ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది. U N O general secretary Antonio Guterres. అయితే మన ఇండియాలో ఇది జరగడం మొదటిసారి కదా. అయితే రెండు వేల ఇరవై మూడులో జీ ట్వంటీ ఇక్కడే జరిగింది. ఐసీసీ రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ కూడా ఇక్కడే జరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడు చెస్ టోర్నమెంట్ కూడా మన ఇండియాలోనే జరిగాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ఇటీవల వార్తల్లో ఉన్న భద్రా టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? Answer option A Karnataka. Important point చూద్దాం. కర్ణాటకలోని పశ్చిమ కనుమలలో ఉన్న భద్రా టైగర్ రిజర్వ్ సఫారీ సందర్శకులకు పెరుగు ఇక్కడ టూరిజం బాగా పెరుగుతుందన్నమాట. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారతదేశపు ఇరవై ఐదవ టైగర్ ప్రాజెక్ట్గా ఈ భద్రా టైగర్ రిజర్వ్ని ప్రారంభించారు. ఈ రిజర్వ్లో ఏనుగులు, పునులు కూడా ఇక్కడ ఉన్నాయి. అయితే భద్రా టైగర్ రిజర్వ్లో భద్రా నది ప్రవహిస్తుంది. కర్ణాటకలో ఇతర టైగర్ రిజర్వ్లు చూసుకుంటే బాందీపూర్, నాగర్హోల్, దండేలి అన్షి మరియు బిలిగిరి రంగాలు ఇక్కడ కర్ణాటకలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల యూనిసెఫ్ ఇండియా తన బ్రాండ్ అంబాసిడర్గా ఎవరిని నియమించింది? Answer option B Kareena Kapoor. Important point చూద్దాం. యూనిసెఫ్ ఇండియా తన బ్రాండ్ అంబాసిడర్గా కరీనా కపూర్ను నియమించింది. అయితే యూనిసెఫ్ ఇండియా తన బ్రాండ్ అంబాసిడర్గా అంతకుముందు ఆయుష్మాన్ ఖురానా కూడా ఉన్నారు. యూనిసెఫ్ ఫుల్ ఫామ్ చూసుకుంటే యునైటెడ్ నేషన్ చిల్డ్రన్ ఫండ్. దీని స్థాపన పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగింది. హెడ్ క్వార్టర్స్ న్యూయార్క్లో ఉంటుంది. యూనిసెఫ్కు పంతొమ్మిది వందల అరవై ఐదులో నోబెల్ బహుమతి కూడా వచ్చింది. Very important, nineteen sixty five. Next question, రెండు వేల ఇరవై నాలుగు యునెస్కో గిలోన్ కానో అవార్డు ఎవరికి లభించింది? Answer option C Palestine. Important point చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు యునెస్కో గిలోన్ కానో అవార్డు ఎప్పుడు స్థాపించారంటే పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొదటిసారిగా గిలోన్ కానో అనే రిపోర్టర్ పేరు మీదుగా ఈ అవార్డు మొదలైంది. ఈ అవార్డు కేవలం ప్రెస్ రిపోర్టర్లకు మాత్రమే ఇస్తారు. అయితే ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగులో పాలస్తీనా ఇజ్రాయెల్ గొడవల సమయంలో పాలస్తీనాలోని గాజాలో పనిచేస్తున్న ప్రెస్ రిపోర్టర్ అందరికీ కలిసిగా ఈ అవార్డు ఇచ్చారన్నమాట. అయితే యునెస్కో స్థాపన గురించి చూసుకుంటే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో దీన్ని స్థాపించారు. హెడ్ క్వార్టర్స్ ఫ్రాన్స్లోని ప్యారిస్లో ఉంటుంది. అధ్యక్షుడు ఆంద్రే అజెలో ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏడవ భారతీయ Indonesia joint defence cooperation committee సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ ఏ న్యూఢిల్లీలో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. భారతదేశం మరియు ఇండోనేషియాల మధ్య ఏడవ జాయింట్ డిఫెన్స్ కోఆపరేషన్ సమావేశాన్ని ఇటీవల న్యూఢిల్లీలో నిర్వహించారు. అయితే దీంట్లో రక్షణ పరిశ్రమలు, సముద్ర భద్రత మరియు బహుపాక్షిక సహకారంలో సహకారాన్ని విస్తరించడంపై దీని దృష్టి సారించారు. అయితే ఇండియా ఇండోనేషియాల మధ్య జరిగే వ్యాయామాలు చూసుకుంటే గరుడ శక్తి మరియు సముద్ర శక్తి, ఈ రెండు వ్యాయామాలు ఇండియా ఇండోనేషియాల మధ్య జరుగుతాయి. అయితే ఇండోనేషియా రాజధాని జాకర్తా, కరెన్సీ ఇండోనేషియా రూపాయ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే మొట్టమొదటి ఏఐ దౌత్యవేత్త విక్టోరియా షీని ఎవరు ప్రారంభించారు? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. Victoria Shi. Answer option D Ukraine. Important point చూద్దాం. అయితే ప్రపంచంలోనే మొట్టమొదటి ఏఐ దౌత్యవేత్తగా విక్టోరియా షీని ఉక్రెయిన్ ప్రారంభించింది. ఉక్రెయిన్ రాజధాని క్యూ, కరెన్సీ రివినియా. అయితే ఈ మధ్య కాలంలో ఏఐల గురించి ముఖ్యమైన టాపిక్లు, ముఖ్యమైన క్వశ్చన్స్ వచ్చాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి చూద్దాం. అయితే ఇండియా యొక్క మొదటి ఏఐ సినిమా ఏమిటయ్యా అంటే ఐరా. ఇండియా యొక్క మొదటి A I software engineer Devika. India యొక్క మొదటి ఏఐ న్యూస్ యాంకర్ లీసా. ఈమెను ఒడిస్సాలో ప్రారంభించారు. అయితే ఇండియా యొక్క మొదటి ఏఐ టీచర్ ఎవరయ్యా అంటే ఐరిష్. ఈమెను కేరళలో ప్రారంభించారు. ప్రపంచంలోనే మొదటి ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎవరయ్యా అంటే డెనిన్. ఈ మధ్య కాలంలో WHO ప్రవేశపెట్టింది సారా అనే ఏఐని. మొదటి ఏఐ సిఇఓ మీకాను ప్రవేశపెట్టారు. సో ఈ friends most important question. Next question, మొదటి స్వదేశీ మానవరహిత బాంబర్ విమానం ఎఫ్డబ్ల్యూడి టూ హండ్రెడ్ బిని ఇటీవల ఎక్కడ ఆవిష్కరించారు? ఆన్సర్ ఆప్షన్ బి బెంగళూరులో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. మానవరహిత బాంబర్ విమానం ఎఫ్డబ్ల్యూబి టూ హండ్రెడ్ బిని బెంగళూరులో ఆవిష్కరించారు. అయితే దీన్ని ఎవరు ఆవిష్కరించారా అంటే ఫ్లయింగ్ డిఫెన్స్ ఫారం అనే బెంగళూరుకు చెందిన సంస్థ దీన్ని ఆవిష్కరించారు. అయితే ఇది భారతదేశంలోనే మొదటి మరియు స్వదేశీ మానవరహిత బాంబర్ విమానం. దీని ధర ఇరవై ఐదు కోట్లు ఉంటుంది. అయితే ఈ విమానం మానవరహితంగా బాంబుల వర్షం కురిపించగలదు. ఇలాంటిదే ప్రపంచంలోనే ఫేమస్ మానవరహిత బాంబర్ విమానం యుఎస్ఏ దగ్గర ఉంది. దాని పేరు ప్రెడేటర్. దీని ఖరీదు రెండు వందల యాభై కోట్ల ఖరీదు ఉంటుంది. Next question, G S T appellate tribunal అధిపతి పదవికి ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer option B Sanjay Kumar Mishra. Important point చూద్దాం. జిఎస్టిఏటి అంటే G S T appellate tribunal. G S T appellate tribunal అధిపతిగా సంజయ్ కుమార్ మిశ్రా గారు నియమితులయ్యారు. ఈ సంజయ్ కుమార్ మిశ్రా గారు రిటైర్డ్ జస్టిస్ అన్నమాట. ఓకే, అయితే ఈయన కార్యకాలం ఎన్ని సంవత్సరాలు పనిచేస్తారయ్యా అంటే ఈయనకు డెబ్బై సంవత్సరాలు వచ్చే వరకు లేదా నాలుగు సంవత్సరాల కాలం పాటు ఈయన పనిచేస్తారు. ఈయన జీతం రెండున్నర లక్షలు ప్రతి నెలకు ఇస్తారు. జిఎస్టీ యొక్క అప్పీలేట్ ట్రిబ్యునల్ అన్ని రాష్ట్రాల్లో దీని బ్రాంచ్ ఉంటుంది. అయితే అత్యధిక బ్రాంచ్లు ఉన్న రాష్ట్రం ఏమిటయ్యా అంటే ఉత్తరప్రదేశ్. ఇక్కడ మూడు బ్రాంచ్లు ఉన్నాయి. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం జిఎస్టీ గురించి, మోస్ట్ ఇంపార్టెంట్ ఇవి.
ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, నోట్ చేసుకోండి. జిఎస్టీను ఏ దేశం నుండి గ్రహించారయ్యా అంటే కెనడా నుంచి. అయితే ఏ కమిటీ సిఫారసు మేరకు జిఎస్టీ మన ఇండియాలో వచ్చిందయ్యా అంటే Vijay Kelkar committee. Very very important committee ఇది జిఎస్టీ గురించి, విజయ్ కేల్కర్ కమిటీ. అయితే ఎన్నో సవరణ ద్వారా జిఎస్టీ తెచ్చారు. ఇండియాలో నూట ఒకటవ సవరణ ద్వారా ఈ జిఎస్టీని తెచ్చారు. అయితే జిఎస్టీ గురించి ఆర్టికల్ రెండు వందల నలభై ఆరు పేర్కొంటుంది. జూలై ఒకటి రెండు వేల పదిహేడు నుంచి ఇండియాలో జిఎస్టీ అమలు మొదలైంది. అయితే జిఎస్టీ అనేది ఒక పరోక్ష పన్ను, ప్రత్యక్ష విధించేది కాదు, ఓన్లీ పరోక్షంగా విధించే పన్ను అన్నమాట. ఈ జిఎస్టీను అమలు చేసిన మొదటి రాష్ట్రం ఏమిటయ్యా అంటే అస్సోం. వెరీ ఇంపార్టెంట్ అండి, ఆ ఎగ్జామ్లో అడగడం జరిగింది. జిఎస్టీ అమలు చేసిన మొదటి రాష్ట్రం అస్సోం. జిఎస్టీ యొక్క హెడ్ ఎవరు ఉంటారయ్యా అంటే ఆర్థిక మంత్రి ఎవరైతే ఉంటారో వారు జిఎస్టీ యొక్క హెడ్గా ఉంటారు. అయితే జిఎస్టీ హెడ్ ఆర్థిక మంత్రి అని పేర్కొనే ఆర్టికల్ ఏమిటయ్యా అంటే two seventy nine A. Okay, two seventy nine A G S T head ఆర్థిక మంత్రి ఉంటారని పేర్కొంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రానికి చెందిన ఆక్రాజ్ వస్త్రకళ జిఐ ట్యాగ్ను పొందింది? Answer option D Gujarat. Important point చూద్దాం. ఈ అజ్రక్ వస్త్రకళ గుజరాత్లోని కచ్ ప్రాంతానికి చెందింది. ఈ అజ్రక్ అనేది ఒక వస్త్రకళ. ఈ వస్త్రాలపై పెయింటింగ్ లాగా ఒక అద్దకం అనేది ఉంటుందన్నమాట. అయితే జిఐ ట్యాగ్ ఏ యాక్ట్ ప్రకారం వచ్చిందయ్యా అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది యాక్ట్ ప్రకారం వచ్చింది. ఈ యాక్ట్ అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చింది, కానీ మొదలైంది మాత్రం జిఐ ట్యాగ్ ఇవ్వడం రెండు వేల నాలుగు నుంచి. మొదటిసారిగా ఇచ్చింది డార్జిలింగ్ టీని జిఐ ట్యాగ్గా గుర్తించారు. అయితే తెలంగాణ స్టేట్లో మొత్తం ఎన్ని జిఐ ట్యాగ్స్ ఉన్నాయా అంటే పదిహేడు ఉన్నాయి. ఆఖరిగా గుర్తించింది హైదరాబాద్ యొక్క లక్క గాజులను ఆఖరిగా గుర్తించారు. అయితే ఏపీలో మొత్తం జిఐ ట్యాగ్స్ ఎన్ని ఉన్నాయంటే పంతొమ్మిది ఉన్నాయి. లాస్ట్గా గుర్తించింది ఆత్రేయపురం పూతరేకులు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఎనిమిది రైల్వే స్టేషన్ల పేర్లను కేంద్ర ప్రభుత్వం ఎక్కడ మార్చింది? ఆన్సర్ ఆప్షన్ బి ఉత్తరప్రదేశ్లో ఈ ఎనిమిది రైల్వే స్టేషన్ల పేర్లను మార్చింది. అవి ఏంటనేవి చూద్దాం ఇంపార్టెంట్ పాయింట్లో. ఖాజింపూర్ హాల్టును జై సిటీగా మార్చింది. జైస్ను గురు గోరఖ్ నాథ్ ధామా అని మార్చింది. బాణిని స్వామి పరమహంసగా మార్చింది. మిశ్రాలిని మా కాళికా ధామా అని మార్చింది. నిహాల్గర్ని మహారాజా బిజిలీ పసియా అని మార్చింది. అక్బర్గంజ్ యొక్క పేరును మా అరువ్వ భవానీ ధామా అని మార్చింది. వారిస్గంజ్ను అమర్ షహీద్ భలే సుల్తాన్ అని మార్చింది. పర్సట్గంజ్ రైల్వే స్టేషన్ను తాపేశ్వర్నాథ్ ధామగా మార్చింది. సో ఇటీవల ఉత్తరప్రదేశ్లో కొన్ని పేర్లు కూడా మార్చడం జరిగింది.
ఆ ఊర్ల పేర్లు కూడా చూద్దాం. ఇటీవల ఉత్తరప్రదేశ్లోని కొన్ని పేర్లు మార్చడం జరిగింది. అవి అలహాబాద్ ఒకటి, అలహాబాద్ను ప్రయాగరాజ్గా మార్చారు, ఫైజాబాద్ను అయోధ్యగా మార్చారు. అయితే ఉత్తరప్రదేశ్ గురించి తెలుసుకుంటే ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో, ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్. అయితే ఉత్తరప్రదేశ్ యొక్క గవర్నర్ ఎవరయ్యా అంటే ఆనందిబెన్ పటేల్. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ప్రతిసారి లాగానే ఈసారి కూడా టెస్ట్లో రెండు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేసిన WHO నివేదిక ప్రకారం హెపటైటిస్ బి మరియు సి పరంగా భారతదేశ ర్యాంక్ ఎంత? వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇది. ఫస్ట్ ర్యాంక్లో ఎవరు ఉన్నారు కదా, రెండింటికి కామెంట్ చేయండి. సెకండ్ క్వశ్చన్, భారతదేశంలో ఎక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఆఫ్రికాడ్ బ్లసమ్ ఫెస్టివల్ ప్రారంభమైంది? ఈ రెండు క్వశ్చన్లకి ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీగానే మాకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. Thank you. జై హింద్, జై భారత్.